ఒకప్పుడు పోలీసులంటేనే ఒక బెరుకు ఉండేది. సమస్యను చెప్పుకుందామంటే భయం వేసేది. కానీ పరిస్థితులు మారుతున్న కొద్దీ పోలీసు పోలీసింగ్లోనూ సమూలమైన మార్పులు వస్తున్నాయి. తెలంగాణ పోలీసులు గతంలో తీసుకొచ్చిన ఫ్రెండ్లీ పోలీసింగ్ సత్ఫలితాలు ఇవ్వగా, తాజాగా రాచకొండ పోలీసులు ప్రారంభించిన విజిబుల్ పోలీసింగ్ కాన్సెప్ట్ పోలీసులను ప్రజలకు మరింత చేరువ చేస్తోంది. ఏడాది క్రితం నేరాల నియంత్రణకు రాచకొండ పోలీసులు ప్రారంభించిన ఈ విధానంతో కమిషనరేట్లో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గింది. ముఖ్యంగా విజిబుల్ పోలీసింగ్లో మహిళా పోలీసులు సైకిల్పై పెట్రోలింగ్ నిర్వహించి తమ వద్దకే వచ్చి సమస్యలు తెలుసుకోవడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో విజిబుల్ పోలీసింగ్ ప్రత్యేకతలు, పెట్రోలింగ్ వివరాలు, సాధిస్తున్న సత్ఫలితాలు, ప్రజల అభిప్రాయాలు తదితర అంశాలను తెలిపేలా నేటి ఇది సంగతి కథనం.
తెలంగాణ పోలీసులంటే దేశవ్యాప్తంగా ఎంతో మంచి పేరుంది. కేసుల దర్యాప్తులోనే కాదు, ప్రజల బాధలను తెలుసుకుని ఆ సమస్యలను వెంటనే పరిష్కరిస్తూ ఉంటారు. అందులోనూ రాచకొండ పోలీసులు చేస్తున్నటువంటి ఒక వినూత్న కార్యక్రమం ఇప్పుడు ప్రజల మన్ననలు పొందుతోంది. ప్రతి గల్లీ గల్లీ తిరుగుతూ విజిబుల్ పోలీసింగ్ పేరిట వాళ్ళ సమస్యలు తెలుసుకొని దాన్ని వెంటనే పరిష్కరిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ వినూత్న ప్రయోగం సత్ఫలితాలను ఇస్తుంది. అసలు ఈ విజిబుల్ పోలీసింగ్లో వీళ్ళంతా ఏం చేస్తున్నారు, ప్రతి ప్రాంతంలో సైకిల్పై తిరుగుతూ వాళ్ళ సమస్యలు ఏ విధంగా తెలుసుకుంటున్నారు, ఇప్పుడు ఆ విషయాలు మనం తెలుసుకుందాం.
మనకు ఏదైనా సమస్య వస్తే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిందే. అది చిన్నదైనా పెద్దదైనా గంటల తరబడి ఠాణాలో నిరీక్షించాల్సిందే. పోలీసులకు చెప్పాలంటే కాస్త భయపడాల్సిందే. మరి పోలీసులే కుయ్ కుయ్ అంటూ సైరన్ వేసుకుని వాహనంలో కాకుండా సైకిళ్లపై వచ్చి మన సమస్యలు బాగోగులు అడిగి తెలుసుకుంటే ఎలా ఉంటుంది? అది సాధ్యమేనా? అలా జరిగితే ఆశ్చర్యమే అన్న సందేహం అందరికీ కలుగుతుంది. కానీ రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ప్రజలకు మాత్రం ఇదంతా అలవాటే. సమస్యతో ఠాణా మెట్లు ఎక్కకముందే పోలీసులే విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ప్రజల్లోకొచ్చి సమస్యలు తెలుసుకుని పరిష్కారం చూపే దిశగా అడుగేస్తున్నారు. రాచకొండ పోలీస్ కమిషనర్గా గతేడాది బాధ్యతలు తీసుకున్న సుధీర్ బాబు ఆలోచనే విజిబుల్ పోలీసింగ్. దీంట్లో భాగంగా ప్రజలకు పోలీసులకు మధ్య ఉన్న అంతరం తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. మాదక ద్రవ్యాల రవాణా, నేరగాళ్లు, సైబర్ మోసాలపై అవగాహన, వీధి స్థాయిలో జరిగే నేరాలను అరికట్టడమే లక్ష్యంగా విజిబుల్ పోలీసింగ్ కార్యక్రమం చేపడుతున్నారు. ప్రజల సమస్య వెంటనే వినేందుకు పోలీసులు అందుబాటులో ఉండటంతో పాటు నిత్యం వారికి కనిపిస్తూ సమస్యలు తీర్చి నేరాలు తగ్గించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ ప్రోగ్రాం ద్వారా వస్తోన్న సత్ఫలితాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలు, కమిషనరేట్ల పోలీసులు ఈ పద్ధతిని అమలు చేస్తున్నారు.
సైకిల్ మీద వస్తున్నారు, వాళ్ళ వల్ల కొంచెం మాకు ధైర్యం కూడా ఉంటుంది. ఎవరన్నా ఏమన్నా అన్నా ఇది తీసేయాలి అది తీసేయాలి అని అన్నా కూడా కొంచెం మాకు మేడం వాళ్ళు రోడ్డు మీద బతుకుతున్నాం కాబట్టి వాళ్ళ చెప్పుకుంటాం మేము. ఇంతకుముందు అంటే ఆ పోలీసులు ఇక్కడ తిరిగేది లేకుండా మేము స్టేషన్ పోయేది ఏ బాధ వచ్చినా. ఇప్పుడు మేడం వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఒక ఫ్రెండ్ లాగా చూసుకుంటారు, మాకు మంచిగా అనిపిస్తుందండి.
ఇప్పుడు ఇదివరకు పోలీసు వాళ్ళు అంటేనే భయపడరు, ఆడంగా వస్తుంటారంటేనే ఈడంగా సందుపుండ పోయేది. అటువంటి భయం లేకుండా అయిపోయింది సార్. స్టేషన్ కూడా పోతే కూడా మంచిగానే మాట్లాడుతారు, అన్ని రకాలు కూడా ఎందుకు వచ్చిన ఏం కథ అని కూడా వివరాలు తెలుసుకొని మంచి రకాలు మంచిగా మాట్లాడుతారు సార్.
అది ఏటీఎం భద్రంగా చూసుకోమంటారు, బంగారం భద్రంగా చేసుకోమంటారు. ఎవరన్నా వస్తే నమ్మకుర్రి, గొలుసులే కానీ తాళ్ళే కానీ ఏదన్నా ఉంటే మంచిగా భద్రం చేసుకోర్రి, బంగారం ఏది ఉన్నా పైసలు ఉన్నా ఏటీఎం వేరే వాళ్ళకి ఇవ్వకుండ్రి అని చెప్తున్నారు వాళ్ళు.
ఇంతకుముందుకు పోలీస్ వ్యాన్ ఇట్లా వస్తే, మొబైల్ వ్యాన్ వస్తే భయంతో పారిపోయే వాళ్ళం. ఇప్పుడు వాళ్ళు సైకిళ్ళ మీద వచ్చి మనకు వాళ్ళు మనకి ఎలా ఉండాలి, దొంగతనాలు జరుగుతున్నప్పుడు ఎలా మనం జాగ్రత్త పడాలని మన దగ్గరకు వచ్చి చెప్పడం జరుగుతుంది. మేము గిట్లా మా పిల్లలని గిట్లా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఎవరన్నా కాలేజీకి వెళ్ళేటప్పుడు మీ పాపలు ఎవరితో ఎక్కడ వెళ్తున్నారా, ఎవరిది జాగ్రత్తగా పడుతున్నారా లేదా చూసుకోమని ఇట్లా మాకు ఇప్పుడు మా దగ్గరికి వచ్చి చెప్పడం జరుగుతుంది వాళ్ళు.
విజిబుల్ పోలీసింగ్లో భాగంగా వాహనాల తనిఖీలు, ఫుట్ సైకిల్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి రోజూ సుమారు పదిహేను మంది సిబ్బంది విజిబుల్ పోలీసింగ్ నిర్వహిస్తున్నారు. ఇందులో ఎక్కువ సంఖ్యలో మహిళా కానిస్టేబుళ్లను భాగస్వామ్యం చేస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం మహిళా పోలీసులు మూడు గంటల పాటు ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. సమస్య తీవ్రత బట్టి ఆయా ఠాణా ఇన్స్పెక్టర్కు వివరిస్తున్నారు. లేకుంటే సెక్టార్ ఎస్ఐ పరిధిలో వెంటనే సమస్యలను పరిష్కరిస్తున్నారు. విజిబుల్ పోలీసింగ్ పేరుతో పోలీసులు తమ వద్దకు రావడం పట్ల రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పిల్లలు కుటుంబ సభ్యుల మాదిరిగా ఆప్యాయంగా పలకరిస్తూ తమ బాగోగులు అడిగి తెలుసుకుంటున్నారని చెబుతున్నారు. విజిబుల్ పోలీసింగ్ చేస్తోన్న దృశ్యాలను రాచకొండ పోలీసులు ఎక్స్ ఖాతాలో పోస్టు చేస్తున్నారు. వాటిని చూస్తోన్న నగరవాసులు తమ కాలనీల్లోనూ ఇదే తరహాలో చేయాలని పోస్టులకు రిప్లైలిస్తున్నారు. ఇంతకుముందు పోలీసులను చూస్తే భయం వేసేదని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదని ప్రజలు చెబుతున్నారు. తమ వద్దకొచ్చి మాట్లాడటం, పలు సూచనలు చేయడంతో ధైర్యంగా ఉంటోందని అంటున్నారు. పోలీసులు సైకిల్ వేసుకుని ఇళ్ల వద్దకే రావడంతో తమ కుటుంబ సభ్యుల్లా అనిపిస్తున్నారని వివరిస్తున్నారు. విధుల్లో భాగంగా నిత్యం పోలీస్ స్టేషన్లోనే ఉండకుండా ప్రజల్లోకి వెళ్లడం సరికొత్తగా ఉందని విజిబుల్ పోలీసింగ్లో భాగంగా పెట్రోలింగ్ నిర్వహిస్తున్న కానిస్టేబుళ్లు చెబుతున్నారు. ప్రజల దగ్గరికి వెళ్లినప్పుడు సానుకూలంగా స్పందిస్తూ వారికున్న సమస్యలు చెబుతున్నారని వివరిస్తున్నారు. అంతేగాక సైకిళ్లపై వెళ్లడంతో తాము శారీరకంగా కూడా దృఢంగా ఉండే అవకాశం దక్కిందని అంటున్నారు. మరి ప్రజల వద్దకు వెళ్లినప్పుడు వారికి ఎదురైన అనుభవాలేంటి, సమస్యల పరిష్కారానికి అనుసరిస్తోన్న మార్గాలేంటి అనే విషయాలను విజిబుల్ పెట్రోలింగ్కి వెళ్తున్న మహిళా కానిస్టేబుళ్ల మాటల్లో విందాం.
రాచకొండ పరిధిలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ విజిబుల్ పోలీసింగ్లో భాగంగా కొంతమంది మహిళా కానిస్టేబుల్స్ వాళ్ళ సైకిల్పై పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉంటారు. ప్రస్తుతం హయత్ నగర్ గుంటూరు పరిధిలో మనతో పాటు కొంతమంది ఈ సైకిల్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నటువంటి మహిళా కానిస్టేబుల్స్ ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు వాళ్ళ అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. సో మీ మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు నాగమణి సార్. నేను టూ థౌజండ్ ఫోర్టీన్ బ్యాచ్ కానిస్టేబుల్ని. ప్రస్తుతం హయత్నగర్ పోలీస్ స్టేషన్లో ఉమెన్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో గైడ్లైన్స్ ప్రకారం మా ఎస్హెచ్ఓ హయత్నగర్ ఎస్హెచ్ఓ గారు ప్రతిరోజు మమ్మల్ని సైకిల్ పెట్రోలింగ్ నిమిత్తం ఐదు నుంచి ఆరు గంటల వరకు సాయంత్రం వేళలో పంపిస్తుంటారు సార్. అలా మేము ముగ్గురం వెళ్తుంటాము. ఇద్దరు సైకిల్ పెట్రోలింగ్ చేస్తుంటాము, ఒకరు మమ్మల్ని ఫోటోగ్రాఫ్ చేస్తుంటారు. అందులో భాగంగా డైలీ మహిళల పట్ల జరుగుతున్న క్రైమ్స్ గురించి ముందస్తుగా ఎలా ఉంటే మనకి ముందస్తు కొన్ని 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 మనం అధిగమించవచ్చు అనే దాని గురించి మేము మహిళలకు చెప్తుంటాం సార్. కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఫోన్స్ వాడొద్దని చెప్తుంటాము. అలాగే సైబర్ ప్రస్తుతం ఎక్కువగా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి సార్. సైబర్ క్రైమ్ బారిన పడకుండా ప్రివెంటివ్, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఫొటోస్ వీడియోస్ పెడతాం, ఇవి లోన్స్ ఉన్నవి డబ్బులు కొట్టండి అని బెదిరిస్తే ఎవరు కూడా స్పందించొద్దు. ఇన్ కేసు ఒకవేళ స్పందించినట్లయితే మనకి one nine three zero cyber crime toll free national cyber crime దాన్ని కాల్ చేయాలి. వన్ అవర్ లోపు చేస్తే అది గోల్డెన్ అవర్ అవుతుంది. ఒకవేళ తెలియక మర్చిపోయి ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చేసేస్తే మనం వాళ్ళు ఎవరైతే మనం డబ్బులు లాస్ అవుతామో అవి బ్లాక్ అయిపోతాయి. అలా ఎవరైనా స్పందించొద్దు. ఇన్ కేసు తెలియకుండా మనకి మన అకౌంట్లో కూడా కొన్ని కొందరు డబ్బులు పంపిస్తుంటారు సైబర్ వాళ్ళు, దాని వలన కూడా మనం రిటర్న్ చేయొద్దు, బ్యాంక్తో తీసుకోమని చెప్పాలి. అలాగే డ్రగ్స్ డ్రగ్ బారిన యువత చాలా పడుతున్నారు సార్ ఇప్పుడు, దాని గురించి కూడా చెప్పాలి అని. ఇంకా she teams గురించి కూడా మహిళలు ఎవరైనా చెప్పుకోలేని ఉంటే కూడా మేము పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది సార్. ఆ విధంగా మేము పెట్రోలింగ్ భాగంగా చెప్తున్నాం సార్.
సో రెగ్యులర్గా పోలీసులు అంటే కార్లో తిరగడము, తర్వాత బైక్ మీద వెళ్ళడము, బ్లూ కోట్స్ అని ఉండవు. సో సైకిల్ పెట్రోలింగ్ మీకు ఏ విధంగా మీ అనుభూతి ఏ విధంగా?
దీనివల్ల మాకు ఫిట్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మేము ప్రజలకు ఎక్కువ దగ్గరలోకి వెళ్ళి మాట్లాడడం వల్ల వాళ్ళు కూడా మాతో ఫ్రెండ్లీ పోలీసింగ్ క్లోజ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకు చెప్పుకుంటున్నారు. పోలీస్ స్టేషన్ దగ్గర రాలేని వాళ్ళు కూడా మాకు చెప్పడం వల్ల మేము వాళ్ళని డైరెక్ట్ చేస్తాం అనమాట. పోలీస్ స్టేషన్కి రండి, ఇలా కంప్లైంట్ ఇవ్వండి అని. కొంతమందికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి అన్న విషయం కూడా తెలియకుండా ఉంటారు.
మేడం చెప్పండి, ఇప్పుడు మీ అనుభూతి ఏ విధంగా ఉంది మేడం, ఈ ఈ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది?
సార్, మాకు సిపి గారి ఆధ్వర్యంలో సిపి గారి గైడెన్స్ ప్రకారము మా ఇన్స్పెక్టర్ గారు మమ్మల్ని సైకిల్ పెట్రోలింగ్ పంపిస్తున్నారు. ముఖ్యంగా మేము నేర పరిశోధననే కాకుండా నేర నివారణ నియంత్రణలో భాగంగానే ఈ ప్రీవియస్ ప్రివెన్షన్ అనేది చేస్తున్నాము. మా పోలీస్ స్టేషన్కి వచ్చిన బాధితునికి తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసేదానికంటే ముందే నేర నివారణలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు కనుక చెప్పినట్లయితే కొన్ని క్రైమ్స్ మేము కంట్రోల్ చేయడం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ సైకిల్ పెట్రోలింగ్.
పోలీస్ స్టేషన్కి వచ్చే వాళ్ళే కాకుండా ఏరియాలో ఎవరెవరు ఎలాంటి బాధలు పడుతున్నారు అనేది మేము వాళ్ళ క్లోజ్గా మూవ్ అయ్యి తెలుసుకోవడం కోసం మాకు ఈ సైకిల్ పెట్రోలింగ్ చాలా ఉపయోగకరంగా ఉంది సార్. మేము పబ్లిక్తో ఇంటరాక్ట్ అయినప్పుడు జనరల్గా మాకు ఎక్కువగా ఉమెన్తో ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి ఉమెన్ పోలీస్ స్టేషన్ రావడానికి కొంచెం మనసులో ఏదో భయం పెట్టుకుంటుంది. అదే మేము ఉమెన్కి దగ్గరగా వెళ్ళినప్పుడు తను ఆ ఏరియాలో ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంది అవన్నీ మాకు చెప్తున్నారు. చెప్పినప్పుడు మేము కన్సర్న్ సెక్టార్ ఎస్ఐకి చెప్పడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే అక్కడ గస్తీ పెంచడం, అక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని సాల్వ్ చేయడం అనేది చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మీకు తెలియదు ఏముంది సార్, గోల్డ్ రేట్ ఇమీడియట్గా పెరిగిపోయింది. ప్రతి ఒక్క ఉమెన్ ఒక్క తులం బంగారం వేసుకున్న తను ఒక లక్ష రూపాయలు మూవబుల్ ప్రాపర్టీ క్యారీ చేస్తున్నట్టే. తను ఆ గోల్డ్ మూవబుల్ ప్రాపర్టీని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, లోన్లీ ఏరియాలో వెళ్తున్నప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలి, కొంచెం ఫోన్లు మాట్లాడుతూ వెళ్లకుండా తన చుట్టు పరిసరాలను గమనించుకుంటూ వెళ్ళాలి. ఎవరైనా ఇమీడియట్గా అట్లాంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నెంబర్కి అందరూ ప్యానిక్ అవుతారు. ప్యానిక్ అవ్వడం కాకుండా ఎమర్జెన్సీ హెల్ప్ లైన్ నెంబర్ని ఎట్లా యూస్ చేసుకోవాలనేది మేము ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తున్నాం సార్. మాకు ఇట్లా అవేర్నెస్ చేస్తున్నప్పుడు ఏమైంది అంటే మామూలుగా ఉమెన్స్ ఏం చెప్తున్నారు, వాళ్ళ కుంట్లూరు గవర్నమెంట్ మదర్ డైరీ దగ్గర ఉన్న కాలేజ్ దగ్గర పిల్లలు వస్తున్నప్పుడు కొంచెం ఈవినింగ్ టైంలో ఇబ్బంది అవుతుంది. అదే కాలేజ్ పిల్లలే కాలేజ్ అయిపోయిన తర్వాత అక్కడే ఉండి ఫోన్లో గేమ్స్ ఆడడము, అక్కడనే రోమింగ్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుందని వాళ్ళు కంప్లైంట్ చేశారు. మా సెక్టర్ ఎస్ఐ ఏం చేశారు అంటే అక్కడ గస్తీని పిల్లల్ని కాలేజ్ పిల్లల్ని వదిలేసేటప్పుడు కొంచెం గస్తీ పెంచడం వల్ల ఏమైపోయిందంటే అక్కడ నుంచి ఈవ్ టీజర్స్ అనేది ఇమీడియట్గా వెళ్ళిపోవడం లాంటిది జరుగుతుంది. మాకు ఇంటరాక్షన్ అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఓపెన్ అప్గా వాళ్ళు కొన్ని పిఎస్కి వచ్చి చెప్పుకోవాలని ప్రాబ్లమ్స్ కూడా చెప్పడం వల్ల అక్కడక్కడ ఫోకస్ పెంచి సెక్యూరిటీ పెంచి క్రైమ్ ప్రివెన్షన్ అనేది చేయడానికి మాకు చాలా యూస్ఫుల్గా అవుతుంది సార్. మేము ఒక ఏరియాలో సైకిల్ పెట్రోలింగ్ చేసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మేడం మీరు ఈ ప్రాబ్లం చెప్పినాము, మాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకేదైనా ఉంటే కూడా మీకు చెప్తాం మేడం అని కమ్యూనిటీ పోలీసింగ్ కూడా పెరుగుతుంది సార్.
ప్రజలకి అండ్ పోలీసుకి మధ్య ఉన్నటువంటి ఆంతర్యాన్ని తగ్గించడంలో భాగంగా ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇప్పుడు చేస్తున్నటువంటి మహిళా కానిస్టేబుల్స్ కూడా వాళ్ళ రెగ్యులర్గా ప్రజలతో మమేకం అవడంతో పాటుగా వాళ్ళ ఫిట్నెస్ లెవెల్స్ సైకిల్ మీద పోవడం వల్ల ఫిట్నెస్ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. మరోవైపు ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. సో ఈ సైకిల్ పెట్రోలింగ్ వల్ల వారి నుంచి కూడా మంచి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని ఇక్కడ మహిళా కానిస్టేబుల్ చెప్తున్నారు. రాచకొండ పోలీసులు స్టార్ట్ చేసినటువంటి ఈ విజిబుల్ పోలీసింగ్ అంటే సైకిల్ మీద ఫుట్ తోటి పెట్రోలింగ్ నిర్వహించడం సత్ఫలితాలు ఇస్తుంది. అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, దీని గురించి మరిన్ని విషయాలు రాచకొండ సిపి సుధీర్ బాబు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ కంగ్రాట్స్ సార్ ఈ యొక్క Initiative గురించి.
ఓ thank you. ఓ
సార్ దీని నుంచి అసలు ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది?
అంటే బేసికలీ మాకు త్రీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ వర్క్ చేస్తున్నాము. Visible policing, quick response and technology, use of technology in serving the people better and detecting the cases. ఈ ప్రాసెస్లో ఏంటంటే విజిబుల్ పోలీసింగ్ ఉన్నప్పుడే ఇది ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ జరుగుద్ది. దాని తర్వాత ఆ, మాకు ఇప్పుడు చాలా మటుకి విమెన్ ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ అవుతుంది కాబట్టి వాళ్ళ ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఆఫ్ ఫోర్స్ ఉండాలి కాబట్టి విమెన్ ఆఫీసర్స్ని ప్యాట్రోల్ మొబైల్స్తో పాటు సైకిల్స్ పైన కూడా బోత్ విమెన్ అండ్ మెన్ ఆఫీసర్ సైకిల్ పైన కూడా మేము వాళ్ళను ఏరియాలో మూమెంట్ ఇవ్వడం మూలంగా వాళ్ళు ఏరియా అవేర్నెస్తో పాటు వాళ్ళ ఫిట్నెస్ లెవెల్ పెరుగుతాయి. Every day they go on bicycle for two three kilometers and they అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా డ్రగ్ రిలేటెడ్ అవేర్నెస్ కానీ, లేకపోతే క్రైమ్ రిలేటెడ్ అవేర్నెస్ కానీ, లోకల్ ఫెల్ట్ నీడ్స్ తీసుకుని ఆ ఏరియాలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. డ్రగ్స్ ఇప్పుడు కన్జంప్షన్ పెరుగుతుంది కాబట్టి వాళ్ళకు దానివల్ల వచ్చే నష్టాలు ఏంటిది ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం వస్తుంది కాబట్టి విజిబుల్ పోలీసింగ్లో విజిబుల్ పోలీసింగ్ ఒక ఆస్పెక్ట్ను ముందుకు తీసుకెళ్తున్నాం. సెకండ్ ఏంటంటే ఇప్పుడు మీకు సైబర్ క్రైమ్ మనకు జరుగుతున్నా కానీ occurrence of cyber crime now reduce.
Okay.
Awareness create చేయడానికి వీలవుతుంది, అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల ఈజీగా అన్నోన్ యాప్స్ను డౌన్లోడ్ చేసుకోవడం కానీ, లేకుంటే క్లిక్స్ చేయకుండా ఉండడం కానీ చెప్పడం మూలంగా అవి జరుగుతలేదు. సో సైబర్ క్రైమ్ ఇన్సిడెంట్స్ తగ్గుతున్నాయి, అఫెన్స్ అవుతున్నాయి, but number of incident తగ్గుతున్నాయి.
okay okay
సో ఇవన్నింటి క్రియేట్ చేయడానికి కోసం చెప్పేసి ట్రాఫిక్ అవేర్నెస్ కోసం కూడా మేము చేయడానికి ఇదంతా ఈ కార్యక్రమాలు విజిబుల్ పోలీసింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఏరియాలో.
సార్, ఇప్పుడు కానిస్టేబుల్స్ అందరూ కూడా రెగ్యులర్గా కాలనీలోకి వెళ్తున్నారు. పబ్లిక్ ఏం చెప్తున్నారు? అంటే కానిస్టేబుల్స్కి పబ్లిక్ ఏం చెప్తున్నారు? ఇలాంటి విషయాలను వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు సార్?
యాక్చువల్లీ ప్రజలు చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు because we are reaching out to them and వాళ్ళకు వాళ్ళ విషయాలు అర్థం చేసుకొని ఆ ఫెల్ట్ నీడ్స్, ఆ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయి చెప్తున్నాం. సపోజ్ ఒక షాపు ఉంటుంది, ఆ ఆ షాప్లో ఇంత మనం చైన్ స్నాచింగ్ చూస్తాం. ఒక లేడీ వచ్చి షాప్ రన్ చేస్తున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక వస్తువు కొనాలని అడిగి then trying to give him that ఏదన్నా కొనడానికి ఇచ్చినప్పుడు వాళ్ళు ఆమె చైన్ స్నాచింగ్ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు అలా వచ్చినప్పుడు అటువంటి ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలని మా విమెన్ ఆఫీసర్స్ కానీ మా స్టాఫ్తో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం మూలంగా చైన్ స్నాచింగ్ అకరెన్స్ తగ్గిపోయింది. అంతేకాకుండా చైన్ స్నాచింగ్ ఎక్కడైనా సరే మా దగ్గర ఇప్పుడు ట్వంటీ సిక్స్ చైన్ స్నాచింగ్స్ అయినాయి. All twenty six have been detected, not even single chain snatching went undetected.
oh ఓహో
అంతే. ఒకసారి ఒక మర్డర్ కేసు నిజామాబాద్ ఫిఫ్త్ టౌన్లో ఒక మర్డర్ కేసు అయింది, crime number twenty seven I believe, recent twenty twenty ఫైవ్లోనే.
yes yes sir
అప్పుడు మా వాళ్ళు చేస్తున్నప్పుడు ఒక వెహికల్ వస్తే దాన్ని అనుమానాస్పదంగా ఉన్నప్పుడు చెక్ చేస్తే అతను వేరే దాంట్లో నేరస్తుగా దొరికింది. నిజామాబాద్ ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేయడం, వాళ్ళ కేసు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రీవియస్ కూడా మాకు పాపులర్ డివైస్ ఉంటుంది, అందులో ఫింగర్ ప్రింట్ చెక్ చేసిన మూలంగా వేరే కేసెస్ ఏమి ఇన్వాల్వ్ అయినా కూడా తెలుస్తుంది. అంతకుముందు ఆ చేయడం మూలంగా ఒక మర్డర్ కేసులో ఉన్నట్టు, ఒక ప్రాపర్టీ అఫెన్స్ కూడా అతను నేరస్తుగా ఉన్నట్టు కూడా మనకు తెలిసింది. దీనివల్ల మా ఆఫీసర్స్ కూడా రెస్పాన్సిబిలిటీగా పెరిగి ఏ ఏరియాస్లో మేము ఫంక్షన్ చేయాలి, ఈ ఏరియాస్లో ఫంక్షన్ చేస్తున్నప్పుడు ప్రజలు కూడా మాకు అటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
okay
మీరు ఇటువంటి ఏరియాస్ మా దగ్గర ఇటువంటి ప్రాబ్లం వస్తుంది, ఇటువంటి ఈవ్టీజింగ్ ఉంది, లేకపోతే ఓపెన్ ఏరియాలో డ్రింకింగ్ చేస్తున్నారని ఏమైనా ఉంటాయి, అవి మనకు చెప్పడం వల్ల అవి మేము ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ప్రజలు కూడా మాతో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
okay
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికి తగ్గట్టుగా మేము పని చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏరియాకి వచ్చాం, ఒక ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది అనుకోండి, వాళ్ళకి ట్రాఫిక్ ఇట్లా వస్తుంది, వెహికల్ పార్క్ చేస్తుంటున్నారు అని మాకు చెప్పడం మూలంగా ట్రాఫిక్ ఆఫీసర్లు కూడా వచ్చి ఆ క్లియర్ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి కూడా ఉంటుంది. ట్రాఫిక్ ఇది కంటిన్యూస్ ప్రాసెస్, దాన్ని ప్రాపర్ హ్యాండిల్ చేయాలంటే రెగ్యులర్గా కమ్యూనిటీతో టచ్లో ఉంటేనే అవుతుంది, దానివల్ల కూడా జరుగుతుంది.
okay ఓకే ముఖ్యంగా మీరు ఏ ఏరియాలో అంటే పర్టికులర్గా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎప్పుడెప్పుడు చేస్తున్నారు సార్ ఈ ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది ఎప్పుడెప్పుడు చేస్తున్నారు? ఏ స్పెసిఫిక్గా ఏమన్నా టైమింగ్స్ అనుకున్నారా?
ఎవ్రీ డే మన కమిషనరేట్లో ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ ప్లేసెస్లో విజిబుల్ పోలీసింగ్ జరుగుద్ది. అయితే ఈ సపోర్ట్ నేను ఎలా ఇచ్చామంటే, మా పోలీస్ స్టేషన్లోని inspectors, forty seven police station ఉన్నాయి, ఆ ఇన్స్పెక్టర్స్తో వస్తూ పాటు ఆ, ఆ, మా ఏఆర్ నుంచి కూడా ఫోర్స్ వస్తుంది, ఆర్మడ్ సిఆర్ నుంచి కూడా వాళ్ళు వస్తారు.
ఓకే
వాళ్ళకు సపోర్ట్ లైన్ ఇదంతా ఫోర్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఒక ఏరియా సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి వెహికల్ చెకింగ్ చేయడం కానీ, ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం కానీ, బైసికల్స్ మీద ఉన్నటువంటి ఆఫీసర్స్ వెళ్ళి ప్రజలతో మాట్లాడుతున్నది కానీ, ఇవన్నీ issues cyber crime related awareness కానీ, లేకపోతే ఇందాక మీతో డిస్కస్ చేసిన డ్రగ్ యాంటీ డ్రగ్ అవేర్నెస్ చేయడం కానీ, ట్రాఫిక్ రిలేటెడ్ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలో అట్లా అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ, మేము ఇవి ఇట్లా ఒక fifty five to sixty teams every day will be operating.
ఓకే
Mostly they will be doing in the evening times four to six or eight వరకు కూడా సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. పాపులర్ డివైస్ చెక్ చేయడం, ఆ, దాని తర్వాత దాని ఫాలో అప్ యాక్షన్ చూసుకోవడం, ఆ, లేకుంటే ఏమైనా రౌడీ షీటర్స్ ఉంటారు ఆ ఏరియాలో, వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు చెక్ చేయడం, సమ్ సస్పెక్ట్స్ ఉంటారు, షీటర్స్ ఉంటారు, వాళ్ళని చెక్ చేయడం. మా దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, senior citizen care and concern desk అని చెప్పేసి. అంటే ఒక parents sixty seventy seventy five year old ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు వేరే దేశంలో ఉంటారు, వేరే ఊరు ఉద్యోగం చేస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలని ఉంటుంది, కానీ చూసుకోలేకపోతుంటారు. వాళ్ళకు కేర్ కన్సర్న్స్ కొన్ని ఉంటాయి, ఆ, వాళ్ళ ఒంటరిగా ఉంటారు. వాళ్ళని వెళ్ళి మేము ఆ, ఈ పాట్రోలింగ్ వెళ్ళినప్పుడు we'll visit those play people that will find out their well well being and all, like we'll ask them things, is everything okay, you want any support from police side, మేము కనుక్కోవడం. ఆ ఇంటరాక్షన్లో మనకు వాళ్ళ సేఫ్టీ సిస్టమ్ని ఎన్హాన్స్ చేయడం, క్రైమ్ తగ్గించడం కూడా జరుగుతుంది. దీనివల్ల మాకు ఇన్సిడెంట్స్ ఆఫ్ ప్రాపర్టీ అఫెన్స్ తగ్గాయి. ఇలా ఇందాక చెప్పినట్టుగా ఆల్ చైన్ స్నాచింగ్స్ తగ్గడంతో పాటు అయిన చైన్ స్నాచింగ్ కానీ డిటెక్ట్ అవ్వడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మేము ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఈ సీసీ కెమెరాస్ అయితే రియల్ సివిలైజేషన్. సో మన రాష్ట్రంలో అన్ని ప- అన్ని కమిషనరేట్లో, అన్ని యూనిట్స్లో కన్నా highest number of C C cameras functioning ఉన్నది మన రాచకొండ కమిషనరేట్లోనే.
ఓ
Because these efforts, these things happening.
Sir, ఇప్పుడు భవిష్యత్తులో రాచకొండ కమిషనరేట్లో దీని అంటే ఇలాంటి విజిబుల్ పోలీసింగ్ ఇతర కార్యక్రమాల ద్వారా మీ లక్ష్యం ఏంటి సార్? భవిష్యత్తులో రాచకొండ కమిషనరేట్ ఏ విధంగా చూడబోతుంది?
అంటే దీని లక్ష్యం ఏంటంటే క్రైమ్ ఫ్రీ సొసైటీని క్రియేట్ చేయడం సాధ్యమైనంత వరకు. క్రైమ్ అవుతున్నా కానీ వాటిని ఎలా ప్రివెంట్ చేసుకోగలగాలి, ప్రజలకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం, maximum utilization, optimum utilization of force చేయడం. తర్వాత బేసిక్ ఇష్యూస్ ఏమున్నాయి, ఇప్పుడు మనకు డ్రగ్స్ ఒక మేజర్ ప్రాబ్లం ఉంది, దాని తర్వాత ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, దాని తర్వాత సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం అని చెప్పేసి వీళ్ళతో మాట్లాడి అటువంటి ఒక safe and secured environs create చేయాలి అనేది ఒకటి. తర్వాత మా దగ్గర ఉన్న విమెన్ ఆఫీసర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా సరైనటువంటి విధంగా పని కల్పించాలి, అంటే ప్రొడక్టివ్ వేలో empowering women is empowering ఆ పోలీస్ డిపార్ట్మెంట్, విమెన్ ఆఫీసర్స్ని.
Okay, yes yes yes
సో వాళ్ళని కూడా ఈ దీన్ని తీసుకొచ్చి వాళ్ళకి చాలా ఫ్రీడమ్ వచ్చింది. వాళ్ళు they are very confident no, bicycles మీద వెళ్తున్నారు, సైకిల్ మీద వెళ్తున్నారు, లేకపోతే పాట్రోల్ మొబైల్లో వాళ్ళు డ్యూటీలో ఉంటున్నారు, లేకుంటే You got blue colts also, they are running blue colts now.
yes
So that's what overall confidence levels పెరుగుతాయి, క్రైమ్ తగ్గుద్ది, detection పెరుగుద్ది.
Okay okay సార్, మీరు అన్నప్పుడు రెగ్యులర్గా పోలీసింగ్ అంటే పెట్రోలింగ్ అంటే బైక్ మీద తిరుగుతారు పోలీసులు, వెహికల్స్ వెళ్తారని చెప్పేసి రెగ్యులర్గా ఒక అది రకమైన భావం ఉంటుంది.
ఇది
ఇది వెళ్తే పోలీసులు అంతా మనతో పాటే ఉన్నారు, మన బాధలు చెప్పుకోవచ్చు అన్న మీరు మీరు మాటలో అర్థమవుతుంది. సో వీళ్ళతో పాటు ప్రజలకు దగ్గరకు వెళ్ళినప్పుడు వీళ్ళు వాళ్ళ వివరాలు తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అంటే మీకు ఏం చెప్పారు రిప్లై?
అంటే వాళ్ళు ప్రజలు మేము ఓనప్ చేస్తున్నప్పుడు వాళ్ళు మళ్ళీ మాతో కలుస్తున్నారు, మమేకమవుతున్నారు. అది చాలా గ్రేటెస్ట్ అచీవ్మెంట్. దాని తర్వాత ఇందులో ఇష్యూ ఏంటంటే goodness to the good people, wrong people ఉంటే we'll firmly handle them.
Okay
So that message also we'll communicate with the people that any wrong elements, rowdy elements ఉన్నా కానీ వాళ్ళ మీద సీరియస్గా చర్య తీసుకునే విధంగా చేపడుతున్నాం.
okay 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 so చూసాం కదా రాచకొండ సిపి గారు చెప్తున్న వివరాలు. ఈ విజిబుల్ పోలీసింగ్లో భాగంగా వీళ్ళు సైకిల్ మీద ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్నటువంటి విషయాలు చాలా అంశాలను గుర్తించాం. ముఖ్యంగా ప్రజలకి పోలీసులకి మధ్య ఉన్నటువంటి ఆ అంతరాన్ని తగ్గించడంతో పాటుగా సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి సైబర్ క్రైమ్ కావచ్చు, ఇతర డ్రగ్స్ సంబంధించినటువంటి నేరాలు కావచ్చు, వీటన్నింటిలో కూడా తగ్గించేందుకు మేము కృషి చేస్తున్నట్లుగా ఆయన చెప్పారు. రాచకొండ కమిషన్లో తీసుకున్నటువంటి ఈ ఇనిషియేటివ్ దాదాపు రాష్ట్రంలో దాదాపు అన్ని చోట్ల కూడా ప్రస్తుతం అమలవుతుంది. ఇనిషియేట్ తీసుకున్నటువంటి సుధీర్ బాబు గారు నిజంగా వాళ్ళని హ్యాట్సాప్ చెప్పాల్సిందే.